తదితరులు పాల్గొన్నారు. ఈ యొక్క సమావేశానికి ముఖ్య కారణం, నిన్న కొంతమంది టీడీపీ నాయకులు మార్గాని భరతరామ్ గారిపై అవాకులు చవాకులు పేలుతూ వాళ్ళ స్థాయిని మర్చిపోయి వాళ్ళ యొక్క ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి స్థాయి ఏంటో, మా భర్త గారి స్థాయి ఏంటో తెలియకుండా మాట్లాడారు. మీరు అధికారం వచ్చిన సంవత్సరం బట్టి తెలుగుదేశం నాయకులు మన ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి దగ్గర ఏమైతే లబ్ధి పొందుతున్నారో, ఈవేళ బ్రాందీ షాపులు అవనండి, ఇసుక అవనివ్వండి, తప్పుడు వ్యాపారాలు అవనివ్వండి, లేదా లంచాలు అవనివ్వండి, ఇలాంటి వాటికి లాబింగ్ జరుపుతున్నటువంటి కొంతమంది నాయకులు ప్రెస్ మీట్ తరచూ పెడుతూ ఆదిరెడ్డి వాసు గారి కంటే భర్త గారి కంటే ఆదిరెడ్డి వాసు గారు ఏదో గొప్ప అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీ రాజకీయ పరిజ్ఞానం అంటే మీ యొక్క ఉనికిని కాపాడుకోసము కాపాడుకోవడం కోసము, లేదా మీ టీడీపీలో మీ యొక్క ఎమ్మెల్యే గారు మీ ఆర్థిక అవసరాలు తీరుస్తారనే మెప్పు కోసము భర్త గారిపై విమర్శలు చేయడం మానండి. ఈవేళ రాజకీయాల్లో గెలుపు ఓటమిలు సహజం. భర్త గారు ఒకేసారి పోటీ చేశారు, లక్ష ఇరవై వేల ఓట్లతో పార్లమెంటు ఒక ఎంపీగా దేశ అత్యున్నతమైన పదవి. దేశంలో ఒక రాజకీయ నాయకుడు పార్లమెంటు సభ్యుడు అవడం అంటే ప్రధానమంత్రి గారితో అలాగే మన రాష్ట్రపతి గారితో స్వయంగా కలిసినటువంటి అత్యున్నత పదవి. సమస్యలపై పోరాడడం, చట్టాలు చేయడంలో ప్రాథమిక భూమిక వహిస్తున్నటువంటి పార్లమెంట్లో ఆయన ఎన్నో ప్రసంగాలు చేసి ఒక చక్కటి పార్లమెంటరీగా ఎన్నో అవార్డులు పొంది ఎన్నో కమిటీల సభ్యులుగా అభివృద్ధి కమిటీల్లో అనేక కమిటీలు ఆయన సభ్యుడిగా చేస్తూ అనేక అవార్డులు పొందారు. మీ ఆదిరెడ్డి వాసు గారు కేవలం ఒక ఎమ్మెల్యే మాత్రమే. ఒక ఎంపీ పద్దెనిమిది లక్షల ఓట్లు అంటే ప్రాతినిధ్యం, దాదాపు పదకొండు లక్షల ఓట్లు పోలింగ్ లో ఈయన పర్సంటేజ్ ఎంత వచ్చింది? ఈవేళ మీ ఎమ్మెల్యే గారు ఏడుగురు ఎమ్మెల్యేలలో ఒకరు పార్లమెంట్ అంటే తరచూ ఏదో మాట్లాడుతున్నారు. గెలుపు ఓటమి సహజం. ప్రధానమంత్రి చేసినటువంటి రెండు మూడు సార్లు ఇందిరాగాంధీ గారే ఓడిపోయారు. అప్పుడు ఇందిరాగాంధీ ఎంతో డెవలప్ అభివృద్ధి అభివృద్ధి చేశారు ఆ నియోజకవర్గంలో, కానీ ఓటమి చెందారు. అలాగే మన మన బాబాసాహెబ్ అంబేద్కర్, మా అందరికీ ఆరాధ్య దైవమైనటువంటి బాబా అంబేద్కర్ గారు ఓటమి చెందారు. అలాగే మన ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ మీ పార్టీ పెట్టిన నాయకుడు ఓటమి చెందారు. అలాగే ప్రఖ్యాతమైనటువంటి మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి చిరంజీవి గారు ఓటమి చెందారు. ఒకసారి ఓటమి చెందినంత మాత్రాన వాళ్ళ యొక్క వన్నె తగ్గదు. పాండవులు మాయాజూదంలో మాయాజూదంలో చూడండి, శకుని మాయాజూదంలో పాండవులు ఓడిపోయారు, కానీ వాళ్ళ యొక్క పరపతి తగ్గలేదు, వాళ్ళ పిలుపు తగ్గలేదు. అలాగే మొన్న జరిగిన ఈవీ మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఈవీఎంలో అని కొంతమంది జనాలకు అనుమానం ఉంది, వేరే మభ్య పెట్టి దగ్గర ఒక రకంగా అనుమానం ఉంది. అలాంటి గెలుపు గెలుపు కాదని కొంతమంది మేధావులు అంటున్నారు. అలాంటి ఒక ఎంపీ గారిని పట్టుకొని మీరు ఎంతసేపు ఆదిరెడ్డి వాసు గారితో పోల్చు ఆదిరెడ్డి వాసు గారు ఆయనతో పోల్చుకొని ఎంపీ గారిని ఆదిరెడ్డి వాసు గారు గొప్పని మాత్రం ఎప్పుడు భ్రమపడకండి. ఎందుకంటే చరిత్రలో చరిత్రాత్మకంగా రాజమండ్రిని అభివృద్ధి చేసి ఈవేళ భర్త గారు ఒక యాభై సంవత్సరాలు వెళ్ళిపోతే ఆయన విజయం జనం చూశారు, అది తెలుసుకుని మాట్లాడండి. ఇక కాయగూరల మార్కెట్ గురించి నిన్న నాయకులు మాట్లాడుతూ చాలా చక్కటి ఉపన్యాసం, అద్భుతమైన అబద్ధాలతో చెప్పారు. ఒకటి గుర్తుంచుకోండి, రౌతు సూర్యప్రకాశరావు గారు ఎమ్మెల్యే ఉండగా వెజిటేబుల్ మార్కెట్ ని తరలించడానికి ఆయన ప్రయత్నాలు చేస్తే అడ్డుకున్నది ఎవరు? అప్పుడు తెలుగుదేశం నాయకులు కదా, ఇదే మధ్య రాంబాబు గారు కదా. ఎందుకంటే అప్పుడు ఏమని అన్నారు ఆయన్ని? ఆయన రంబాబు తీయట్లేదు, అడ్డు తొలగించుకోవడం కోసం మార్కెట్ తరలిస్తున్నారు, అది కూడా ఎక్కడికి దూరం కాదు, ఆవలకు మాత్రమే. ఆయన మీద ఆపాకులు వేశారు. తర్వాత మీ గవర్నమెంట్ లో ఇదే మధ్య రాంబాబు గారు ఒక తెలుగుదేశం నాయకుడికి లక్షల మీద లంచాలు ఇచ్చి ఏదో చేశారు, మార్కెట్ తరలించడం. అప్పుడు పెద్ద అపవాదం జరిగింది, పెద్ద అల్లరి జరిగింది. అది నిజం తెలియాలంటే మేము వెజిటేబుల్ మార్కెట్ అకౌంట్ సెక్షన్ ఉంటుంది, ఆ నాయకుడికి ఎంత లంచం ఇచ్చారు, మరి అదే లంచాన్ని ఎలా తీసుకొచ్చారండి. అదే రౌతు సూర్యప్రకాశ్ సార్, మా రౌతు సూర్యప్రకాశ్ సార్ మళ్ళీ మార్కెట్ భర్త గారు ఎంపీ అయిన వెంటనే నా సామాజిక వర్గం సంబంధించి కాయగూరలు కొద్దిగా ఉన్నాయి, పెద్దవాళ్ళకి నలుగురు పర్వాలేదు కానీ చిన్నవాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, సిటీకి దగ్గర ఏదో స్థలం చూడండి, ఆల్రెడీ నేను చూసాను, ఆవులో పది ఎకరాలు, దాన్ని నాలుగు ఎకరాలు ఇస్తే బాగుంటుందని రౌతు సూర్యప్రకాశ్ సార్ మార్గాని భరత్ గారు సలహా ఇస్తే, అదే మార్గాని భరత్ గారి దగ్గరికి నాయకులందరూ వచ్చి ఏమంటే మేము దూరం వెళ్తే మా బతుకుతే దెబ్బలు తింటుందంటే ఆయన అసెంబ్లీలో ఆమోదింపజేసి సీఎం గారితో మాట్లాడి అసెంబ్లీలో ఆమోదించి మార్కెట్కి రావడానికి చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నారు. కానీ వినండి, మీరేం మాట్లాడుతున్నారు? ఏమీ చేయలేదు, ఏదో ఒక అద్భుతం చెప్పారు. అసలు మీకు మీరు భర్త గారి ఆఫీస్కి ఎన్నిసార్లు వచ్చారు, మీకు ఎంత ఎంత వివరంగా చెప్పారు. ఇవన్నీ మర్చిపోయి మీ నాయకుల మెప్పు కోసం మార్కెట్ ఎక్కడ తరలించేస్తా ఉన్నారు? బొమ్మ రావులకి. బొమ్మ రావులు తరలిస్తే ఎవరికి ఉపయోగం? మీలాంటి పెద్ద పెద్ద మధ్యరామబాబు గారు లేదనుకుంటే అక్కడ ఇంకో నాలుగైదు ఫ్యామిలీస్ ఉన్నాయి, ఐదు ఆరుకు ఉపయోగం ఉంటుంది. సామాన్యమైన కాయగూరలు అమ్ముకున్న వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉంటుందా? వాళ్ళ బతుకులు రోడ్ల మీద పడవా? అంటే మీ పెద్దవాళ్ళ వ్యాపారాల కోసం చిన్నవాళ్ళు బలి చేస్తారా? ఒకసారి మార్కెట్ రిఫరెండం పెట్టి నాకు దూరంగా వెళ్తారా? గతంలో రాజమండ్రిలో ఎన్నో మార్కెట్ తరలించారు. బట్టల మార్కెట్, ఎంజీ మార్కెట్ ఉంది, సీతం సముద్రం ఉండేది, ఎక్కడికి వెళ్ళింది? తాడితోట వెళ్ళింది. అలాగే వెంకటేశ్వర మార్కెట్ ఉంది, నలభై యువతల నుంచి మన మెయిన్ రోడ్ నుంచి పక్కకి వెళ్ళింది. ఇవన్నీ దగ్గర దగ్గరగా జరిగాయి. కానీ ఇది ఎక్కడ ఎక్కడ రాజమండ్రి లోపల, ఎక్కడ రాంబాబు రోజు, ఎక్కడ బొమ్మూరు అవతల ఇది తరలించడం సాధ్యం అవుతుందా? ఎందుకు మా అభిప్రాయ మాటలు? ఇక రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ గురించి మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లో కరోనా టైం నుంచి దాని ముందు నుంచి కానీ భర్త గారు ప్రతిరోజు అధికారులతో కలెక్టర్తో మాట్లాడి ఎంతో బాగుండేలా చేశారు. దాన్ని ఈవేళ మీరు ఒక చెప్పకూడదు కానీ అభివృద్ధిని దాన్ని అడ్డుకునే విధంగా మీరు కమిటీ వేసి దాని వారానికి ఒకసారి మీరు వెళ్ళి మీ వాళ్ళని కూడా పెట్టుకొని వీళ్ళు మా వాళ్ళు చంటి అబ్బాయి సుబ్బారావు చెప్పి పరిచయం చేసి అక్కడ వీళ్ళతో అవినీతి చేయడానికి మీరు ఒక వారంలో పర్యటన చేస్తున్నారు. నిజంగా అభివృద్ధి చెందిన చెప్పండి హాస్పిటల్.
మీరు పదింటికో పదకొండింటికో అందరం తీసుకొని వెళ్ళి మీ యొక్క నాయకులు తీసుకుని వెళ్ళి మంచిని మంచి చెప్పడం కాదు. ఉదయం ఆరు గంటలకు గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడున్న పరిస్థితి ఎలాగ ఉందో, ఇక మీరే గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి ఇది ఎత్తుపోవడం కాదు, వాస్తవం నుంచి మాట్లాడండి. ఇక ఇసుక గురించి మాట్లాడుతున్నారు. నిజంగా రాజమండ్రి ప్రజలే కాదు, రాష్ట్ర ప్రజలు కూడా ఈ వేళ ఎంత బాధపడుతున్నారంటే, మా గవర్నమెంట్ లో నలభై వేలు చేసి మీకు ఇసుక అమ్మేరా? ఒక ఇద్దరు చూపించండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇసుక దోశ తిన్నారు మీరు. అప్పుడు ఎంత అమ్మేవారు? ముప్పై వేలు అమ్మేవారు లారీ. మేమే కొనిపించి చాలా కొన్న సందర్భం ఉంది. జగన్ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్ సంవత్సరం పాటు ఇబ్బంది పడ్డ మాట వాస్తవమే. తర్వాత ఇసుక చాలా రూల్ ప్రకారంగా పోనిచ్చి లారీ పదివేల రూపాయలు లోపు తెచ్చే చేశారు. కొంతసారి ఇసుక ఫ్రీ ఇసుక చేశారు. కానీ మీరు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన గవర్నమెంట్ మీరు ఏం చేస్తున్నారు ఇసుక గురించి? మీ దళారీలు, మీ టీడీపీ నాయకులు అక్కడ కూర్చొని మీరు చెప్పిందే రేటు, మీరు చేసిందే శాసనం. ఇసుక ఎంత అమ్ముతున్నారు? నాలుగు వేలు అమ్ముతున్నారు వేల ఇసుక. రమ్మని చూద్దాం ఎన్ని లారీలు అమ్ముతున్నారు. మీ నాయకులకి ఇస్తున్నాం నాలుగు వేలకు మూడు వేలకని. సామాన్య మానవుడు ఇల్లు కట్టుకోవాలంటే మీ నాయకులను సంప్రదించాలి, అది గుర్తించండి. ఇంకా ఇసుక మా మన వైఎస్ జగన్ గారి గవర్నమెంట్లో ఎంత ఆదాయం వచ్చింది ఇసుకకి? ఇప్పుడు మీ గవర్నమెంట్లో ఎంత ఆదాయం వస్తుంది సంవత్సరానికి, ఎంత అవినీతి జరుగుతుంది, ఇది ఒకసారి గమనించండి. ఇంకోటి, మద్యం గురించి మాట్లాడుతున్నారే, మద్యం గురించి మాట్లాడేటప్పుడు మీకు నిజంగా ఆత్మవిశ్వాసం అనేది ఉంటే గుండె మీద చేసి చెప్పండి. జగన్ గారి ప్రభుత్వంలో మద్యం ఏమైతే డిస్టర్లు ఉన్నాయో దాని ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఏమైతే డీలర్లు సప్లై చేసేవారో అదే డీలర్లతో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా అదే డీలర్లు ఒకరిద్దరు మారులు వచ్చి కానీ అదే డీలర్లు సప్లై చేశారు. ఇప్పుడు మరలా మీరు కొన్ని బ్రాండ్లు అదే డీలర్లతో ఉన్నారు. అంటే మీరు చేస్తే మంచి, మేము చేస్తే చెడ్డ. రెండోది, జగన్ గారికి ప్రతి రూపాయి గవర్నమెంట్కి వెళ్ళేది. ఈవేళ మద్యం మీకు వ్యాపార సంస్థ అయిపోయింది, మీకు అభివృద్ధి అనేది ఏది పడతలేదు. ఇసుక, మద్యం, ఇంకా అవినీతి పనులు. ఈవేళ ఎన్ని రాజమండ్రిలో ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి. షాప్ ఏమో పది పదిహేను ఉంటుంది, వెడల్పు పన్నెండు అడుగులు, లోతు పదిహేను అడుగులు ఉంటుంది. దానికి సంబంధించిన పర్మిట్ రూమ్ ఏమో ఒక మినీ హాల్ ఎంత ఉంటుంది. ఇప్పుడు బిజీ హాస్పిటల్ దగ్గర ఉంది, షాప్ ఎంత ఉంటుంది చూడండి, దాని పర్మిట్ రూమ్ ఎంత ఉంటుందో చూడండి, కోరి మీద ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే లక్ష్మి ప్రతి సెంటర్లోనే కూడా. ఇక జగన్ గారు గవర్నమెంట్ లో తాగేసి రోడ్లో పడిపోయేవారు, అనారోగ్యం పాలైపోయింది అన్నారు. అంటే మీరు చెప్ మీ హయాంలో మంచిది, మా హయాంలో అనారోగ్యం పాలైపోయిందా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఎంతమంది లెవెల్తో చనిపోయారో గవర్నమెంట్ హాస్పిటల్ తీయండి, లేదా ప్రైవేట్ హాస్పిటల్ లెక్కలు తీయండి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు దాకా ఎంతమంది పాడేవారో చూడండి. ఈ సంవత్సరం ఎంతమంది చనిపోయారో చూడండి. ఇప్పుడు మీ మద్యం వచ్చిన తర్వాత కల్తీ మద్యం, దౌర్యతం నాలుగు కేసులు ఆయన ఏమని మద్యం బ్రాండ్లు తెచ్చి వీళ్ళు దొంగతనానికి దాంట్లో వేరే పోసేసి దొంగతనం అమ్ముతున్నారు.
అది తప్పు కదా. నెక్స్ట్ మీ మద్యం షాపుల వల్ల రోడ్డు మీద నడి రోడ్డు మీద నిష్పక్షంగా ఎవరైనా వెళ్ళగలుగుతున్నారా? ఈ వేళ ఉదయం సాయంత్రం రోడ్డు మీద తాగేసి ఏ రోడ్డుకి వెళ్తే ఇటు జాంపేట వెళ్ళండి, కోరి మీదకి వెళ్ళండి, లేదా ఆల్రెడీ గార్డెన్స్ వెళ్ళండి, లేదా లాలాచెరువు వెళ్ళండి, ఎక్కడైనా తాగేసి పది మంది రోడ్డు మీద ఆల్రెడీ తిరుగుతున్నారు. మనమే బళ్ళు పక్క నుంచి వెళ్ళిపోతున్నాం చూసి భయపడి, ఎందుకంటే ఆ తాగినాడు ఏం మాట్లాడతారో తెలియదు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మధ్యకాలం సంఘటనలు ఎంతమంది తల్లిని చంపేస్తున్నారు కొడుకులు. ఏంటి మద్యంకి అలవాటు పడిపోయి మద్యం డబ్బులు ఇవ్వట్లేదని గొడవలు, లా అంటే అంత దెబ్బతింటుంది. ఈవేళ మన త్రీ టౌన్ పరిధిలో ఎంత సుమారు ఎన్ని గొడవలు అవుతున్నాయి, ఏదైనా కేసులు అవుతున్నాయా? మీకు ఏదైనా గొడవ అయితే మీ నాయకులు ఫోన్ చేయడం, కేసు లేకుండా చేసేయడం, ఇదా మీ మద్యం విధానం. నెక్స్ట్ ఒక టెండర్ పిలిచేటప్పుడు ప్రభుత్వం యొక్క విధి విధానం ప్రకటిస్తారు. ఈ సంవత్సర కాలంలో మీరు మద్యం అమ్మితే ఎంత పర్మిట్ కట్టాలి, దీని ప్రకారంగా మీరు టెండర్ అయ్యండి అంటారు. ఈ టెండర్ లక్ష రూపాయలకైతే ఉన్న నిబంధన ప్రకారంగా లక్షకో లక్ష యాభై వేలు ఎవరో ఎక్కువ టెండర్ చేస్తాం వాళ్ళకి వేస్తారు. అయితే మీ ఎక్కువగా మద్యం షాపులు దక్కించుకున్నది మీ వాళ్ళే, అంటే తెలుగుదేశం నాయకులే. ఎందుకు నాయకులకే తెలుగుదేశం మద్యం షాపులు ఉన్నాయి మీకే. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, మరలా జీవో పాస్ చేయాలంటే మళ్ళీ టెండర్ వచ్చినప్పుడే చేయాలి. అది మానేసి మధ్యంతరంగా ఖర్చులు పెంచే ప్రాతిపదిక ఎందుకు తెచ్చారు? అంటే మీ కార్యకర్తలు మీ నాయకులు బాగుపడడం కోసమా? ఇది గమనించండి. మద్యం వల్ల ఈ వేళ రాష్ట్రం ఎంత ఇబ్బంది పడుతుందో, మద్యం ఆదాయం కూడా జగన్ గారి గవర్నమెంట్ ఎంత వచ్చింది, మీ గవర్నమెంట్ ఎంత వస్తుంది, మీదంతా అవినీతి. అప్పుడు జగన్ గారి అంతా నీతిగా వెళ్ళేది. ఒకటి చిన్న చిన్న సంఘటన జరగవచ్చు, ఇది మాత్రం మర్చిపోకండి. ఇక నిన్న ఇంకో విషయం, రాజమండ్రిలో విలువైన స్థలాలు తెలుగుదేశం నాయకులకి నిజంగా మాట చెప్తారు అంటే ఎవరైనా రాసి చదువుకున్నట్టు తెలియదు. గోపి సూపర్ బజార్ ఉంది, భర్త గారి మీద ఎన్ని అపవాదాలు వేశారంటే పాంప్లెట్ పంచిపెట్టారు. ఏంటి భర్త గారు దీంట్లో ఐదు కోట్లు మిగిలిపోతుంది మొత్తం నిర్మాణం ఆగింది, అక్కడ ఏ నిర్మాణం చేయలేదు. కానీ ఇప్పుడు మీ హయాంలో నాలుగు ఫ్లోర్లు వేశారు. అంటే అవినీతిలో మీకు భాగమా, దాంట్లో దాంట్లో మీరు బెనామియా? అంటే అవినీతిని ఆదిరెడ్డి వాసు గారు ప్రోత్సహిస్తూ మీరు మీరు మీ నాయకులు మీ ఆదిరెడ్డి వాసు గారు దీన్ని ప్రోత్సహించినట్టు కాదా? ఏ ఆ వేళ గవర్నమెంట్ సవాల్ చేశారు, మేము ఆపుతాం, మా గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ కట్టారు, ఎందుకు ఆపలేకపోతున్నారు? ఈవేళ ఎంత అవినీతి జరిగింది? ఏ పవిత్రమైన ఏకేసీ కాలేజీ పక్కన ఎంత విలువైన స్థలం అంటే స్వాతంత్ర సమర యోధులు ఎంతో మంది ఒక సమాజం బాగు కోసం స్థలం పెడితే ఆ ఏకేసీ కాలేజీ పక్కనే ఇచ్చేయడమే కాకుండా మళ్ళీ అతనితో కోర్టు కూడా ఏం చేశారు, మళ్ళీ అక్కడ భర్త గారు అడ్డు పెడతారండి. అంటే అక్కడ నాలుగు ఎకరాలు రెండు ఎకరాలు పెట్టి భర్త గారు అడ్డు పెట్టడం ఆగింది. అలాగే లాలాచెరువు ఉంది, ఒక రామాలయం హిందువులకు సంబంధించిన స్థలం. ఆ స్థలాన్ని వేళ ముక్కలు ముక్కలు చేసి భర్త గారు పైదా కంప్లైంట్ పెట్టినా సరే వీళ్ళకున్న లాబింగ్ అంటే ఏంటంటే ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద భయపెట్టడం, లేదా హీనంగా మాట్లాడడం ఏదో చేసి మొత్తాన్ని ఎవరో ప్రశ్నించకుండా చేసేస్తున్నారు. లాలాచెరువులో పదకొండు వందల గజం ఈ వేళ మూడు ముక్కల నుంచి చంపేస్తున్నారు. ఒక ప్రజాప్రతినిధి ఏంటి ఆదిరెడ్డి వాసు గారు దీన్ని కాపాడాల్సింది పోయి ఆ అన్యాక్రాంతం జరుగుతున్న స్థలాలకే వీరు మొత్తం పలుకుతున్నట్టు ఉంది వేళ. అలా ఇంకా చెప్పుకుంటూ పోతే ఇలాంటి విలువైన స్థలాలు ఎన్నో ఉన్నాయి. ఈ కాయగూరల మార్కెట్కు తరలిస్తే కారణం ఏంటి? ఆ విలువైన స్థలాన్ని ఏదో రకంగా ఏదో లబ్ధిదారులకు ఇవ్వడం కోసమే. ఇది కూడా గమనించమని కోరుతున్నాం. ఇసుక మంచిది కాకుండా నిన్న భర్త కూడా నాయకులు ఉండేవారు, ఇప్పుడు వాళ్ళు ఎవరో కనపడతలేదు అంటున్నారు. ఒకటి గుర్తుంచుకోండి, మీరు తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు, పార్టీ కోసం ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు కానీ, పార్టీ గురించి పాడైపోయిన వాళ్ళు కానీ, ఈ వేళ మీరు ఎవరైనా దగ్గర రానిస్తున్నారా? ఇప్పుడు మీకు ఎవరైతే ఫ్లెక్స్లు వేయించగలుగుతున్నారో, మీకు ఎవరైతే అవినీతి మెరకలు అంటించగలుగుతున్నారో వాళ్ళు మాత్రమే ఫోటోకి పక్కన ఉంటున్నారు. ఏ సీనియర్ నాయకులు వల్లే సీనియర్ కానీ, అలాగే మన రుంకాల వెంకటేశ్వరరావు కానీ, రాజ్పూర్ ప్రసాద్ అని కానీ, అలాగే దోరా భారత్ గారు కానీ, ఇంకా అలాగే మన రెడ్డి రాజు గారు కానీ, వీళ్ళందరూ సీనియర్ నాయకులే. ఈ వేళ అంతా మీకు కూడా ఎవరు ఉంటున్నారు? మా తలారి భాస్కర్రావు రెండు సార్లు వాళ్ళ మదర్ కార్పొరేట్ చేశారు, వాళ్ళ మిసెస్ కార్పొరేట్ చేశారు. ఈ వేళ ఏదైనా గడప తొక్కలేదు మీకు గడప తొక్కనే అంటే అది మీ పార్టీ సొంత విషయం. అయితే నేను మా పార్టీ గురించి అన్నారు కాబట్టి చెప్తున్నాను. ఆ రోజుల్లో మా భర్త గారు ఏంటంటే పది మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో కొంతమంది దుర్మార్గులకు ఆశ్రయం ఇచ్చి మంచి లైఫ్ కల్పించారు. కానీ వాళ్ళు ఏం చేశారంటే తిన్నింటికి వాసాలు లెక్క పెట్టినటువంటి దుర్మార్గులు వాళ్ళు. మళ్ళీ మీ పక్కన చేరి ఈవేళ అవాకులు చవాకులు ఆదిరెడ్డి వాసు గారి మీద మన భర్త గారు పేరుతున్నారు. తెల్లారులైతే భర్త గారు గుమ్మం దగ్గర కూర్చొని డోర్ తీసినటువంటి వ్యక్తులు ఈవేళ మీ పక్కన జాయిన్ అయ్యి భర్త ఎంత ఇది ఎంత అన్నారు. భర్తను విమర్శించే స్థాయి మీకు ఎప్పుడూ లేదు, గుర్తుంచుకోండి. ఇక నగరాభివృద్ధి గురించి ఎంతసేపు భర్త గారు ఏడుస్తున్నారు అది అంటున్నారు. ఈవేళ రాజమండ్రి నగరంలో నగరాభివృద్ధి విషయంలో భర్త గారు ఏడవడం కాదు, ప్రజలు అంటే మా ప్రజలు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారు? భర్త గారు ఉన్నప్పుడు రాజమండ్రి అద్భుతంగా అభివృద్ధి చేశారు. ఆదివారం వర్గానికి సెలవు రోజులు అద్భుతంగా పండగలా ఉండేది. కానీ ఈవేళ కంబాల్చరి పార్క్ ఎంత హీనంగా తయారు చేశారు. మన హ్యాపీ స్ట్రీట్, బీచ్ స్ట్రీట్, సుబ్రహ్మణ్యం మైదానం, ఇలా చెప్పుకుంటూ పోతే, అలాగే రాజమండ్రిలో ఉన్న ఈ యొక్క భర్త గారు ఏమైతే అభివృద్ధి చేశారు ఇవన్నీ కూడా కళాహీనం చేసేస్తున్నారు. మన దండిమార్చ్ అవనమండి ఇవన్నీ కూడా. ఇక రాజమండ్రిలో ఎంతో ఫ్లైఓవర్ ఉంది, ఎంతో కష్టపడి ఆ బ్రిడ్జి మీద వెళ్తుంటే రోమాలు ఎక్కువ వస్తుంటాయి. నిజంగా అద్భుతం చేసిన భర్త పోయడాన్ని ఆ యొక్క బ్రిడ్జికి మీరు లైట్లు కూడా వేయించి సర్వీస్ రోడ్లు అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు నెగ్గిన వెంటనే ఆ శిలాఫలకం పాల్గొట్టేసి అత్యంత మీ ఫ్లెక్స్ సిగ్గు లేకుండా కట్టుకున్నారు. వారం కోసం ఫ్లెక్స్ దేనికి? ఆ ఫ్లైఓవర్ కట్టిను దానికి సర్వీస్ రోడ్లు వేయించలేరా? మీకు చేతకాకపోతే చెప్పండి, మా గవర్నమెంట్ సొమ్ము లేదు, మా అవినీతిగా సరిపోతుందంటే మేము ప్రజలు సందానికి వసూలు చేస్తాం. ఆరు పది లక్షలు పెట్టి మేము అవినీతి వేయించాం, లేదా సట్ట వేయించాం. ఇది కూడా చేయించినామంటే చెప్పండి. ఎందుకంటే అభివృద్ధి అనేది భర్త గారు చేశారు, దాన్ని చూసి జనం అయితే వేళ బాధపడుతున్నారు. ఏం బాధపడుతున్నారు? అంత అద్భుతం చేసిన నాయకులు వదిలేసుకున్నామని. ఇంకా అభివృద్ధి మీరు వాసు గారు వచ్చి చేసేటప్పుడు సంవత్సరం మూడు నెలలు ఎంత అవుతుంది అభివృద్ధి? భర్త గారు వేసి మరోసారి మీకు కళ్ళు కనబడకపోతే నిన్న విమర్శ చేసిన నాయకులకి ఆదిరెడ్డి వాసు అభివృద్ధిని చూసి ఏడవలేకపోతున్నారు, వారవలేకపోతున్నారు మాట్లాడారు. అభివృద్ధి అయితే భర్త గారు చేసిన అభివృద్ధిని చూసి వేళ ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మరొకసారి గుర్తు చేస్తున్నాం, రాజమండ్రి ఏ మూలకెళ్ళినా భర్త గారు చేసిన అభివృద్ధి కనపడుతుంది. జస్ట్ మీరు ఒకటే దానిపై రోడ్లు చూడండి, ఎవరు ఇచ్చారు, ఎవరు నిధులు శాంక్షన్ చేయించారు, సుబ్రహ్మణ్యం మైదానం ఎంత అందంగా చేయించారు, కంపల్సరీ పార్కు, దానాపేట పార్కు, అలాగే మన బాద్మాపాలెంలో పార్కు, ఇది కాకుండా క్వారీ పూలే అంబేద్కర్ మన అంబేద్కర్ గారి విగ్రహం చుట్టూ దానికి ఒక నిచ్చెనేసి స్టీల్ గ్రిల్ పెడితే చాలా అద్భుతంగా ఉంటది. ఏ అంబేద్కర్ గారిని చాలా మాత్రం చేయలేరా? అది మానేశారు, అలాగే వదిలేశారు. కనీసం శాంక్షన్ కూడా చేయట్లేదు. జో ఎవరు నిర్మించారు, ఎవరు శాంక్షన్ చేయించారు? ఐదు కోట్ల రూపాయలు ఎవరు భర్త గారు శాంక్షన్ చేయించి నిర్మిస్తుంటే ఈవేళ దాని గురించి మీరు ఏదో చెప్తున్నారు. మీ ఆదిరెడ్డి వాసు గారు ఒక్క పనిగా మా వాసు గారు మార్గం చూపించండి, మేము మా భర్త గారు చూపిస్తాం. ఎలాగైతే అసలు అజాద్ చౌక్ సెంటర్ నుంచి రోడ్డు ఇది గ్రీన్ గ్రీన్ మ్యాట్లేసినాయి ప్రతి జంక్షన్ లో కూడా ఏంటంటే సెంటర్లు డివైడర్లు ఇవన్నీ కూడా ఎవరు వేశారు? భర్త గారు వేశారు. ఇక రాజమండ్రి శానిటేషన్ విషయంకి వస్తే మరి మీ ఆదిరెడ్డి వాసు గారికి జరుగుతున్న అవినీతి గురించి తెలుసో తెలీదో, తెలిస్తే మీకు ఏమన్నా మీ అనుచరులకు ఏమైనా ముడుపులు మునుతున్నాయో తెలియదు. కానీ శానిటేషన్ విషయంలో ఈ సంవత్సరం బట్టి శానిటేషన్ చాలా అధ్వానంగా ఉంటుంది. మీరు ఏ రోడ్డు అంటే చూడండి, ఉదయం ఆరు గంటలకు వెళ్తే రాత్రి చెత్త అంతా కూడా ఆ వీధి చివర ఉంటుంది. కావాలంటే ఫోటోస్ మేము చూపిస్తాం. ఇది వరకు ఇంటింటికి చెత్తకి వెళ్ళేవారు, ఇంటింటికి చెత్త కలెక్షన్ చేసేవారు. ఇప్పుడు ఆ ఇంటింటికి చెత్త అనేది చాలా తగ్గిపోయింది. నూటికి అరవై డెబ్బై శాతమే జరుగుతుంది. మిగిలిన థర్టీ శాతం ఎలాగా వర్కర్స్ తగ్గించడం, దాని పేమెంట్లు వేరే వసూలు చేసుకోవడం. ఎందుకంటే అవినీతిలో మీ టీడీపీ నాయకులు ఆరితేరిపోయారు కార్పొరేషన్ మీద. దాదాపు ముప్పై ఏళ్ళ పాటు కార్పొరేషన్ మీ చేతిలోనే ఉంది. శానిటేషన్ మీద ఎంత వస్తుంది, ఇంజనీరింగ్ మీద ఎంత వస్తుంది, ఇవన్నీ ఒక లెక్క ఉంది మీకు. ఇప్పుడు ఎందుకు సంవత్సరం బట్టి ఎవరైనా సరైన ఐఏఎస్ ఆఫీసర్ కమిషనర్ రాగలుగుతున్నాడా? ఎందుకు రాలేకపోతున్నాడు? రాజమండ్రిలో టీడీపీ నాయకులు చెప్పిందే చెయ్యాలి, మాకు చట్టం అనేది లేదు. వాళ్ళకి వ్యతిరేకంగా అయినా మాట్లాడి వ్యతిరేకంగా చేస్తే మన ఉద్యోగాలు ఉండవు, భయం. దానికి చిన్న ఉదాహరణ చెప్తున్నాను. మొక్కలు వేసినప్పుడు అది ఎవరినో బాధ్యత పరివారం అన్నప్పుడు హరిత భవత్ అనే కార్యక్రమం పెట్టి భర్త గారు రాజమండ్రి అంతటా గ్రీన్ సిటీగా మారుతున్న ఉద్దేశం చేశారు. ఈ వేళ టీడీపీ నాయకులు ఎక్కడ కార్యక్రమం ఉంటే తోరణాలు కట్టేసి బ్యానర్లు కట్టేసి వారం పది రోజులు ఇవ్వట్లేదు. మేము ఎస్ఎస్ గారు ఏంటంటే ఎలా కట్టే వదిలేస్తున్నారంటే ఏమంటే ఈ మమ్మల్ని ఏమనగా మా ఉద్యోగం మమ్మల్ని చేసుకోనివ్వండి, మీ ఫ్లెక్స్లు ఏమంటే మేము ఒక రోజు తీసేస్తాం, కానీ టీడీపీ ఫ్లెక్స్లే తీయం, వారం రోజులు తీరటాయి. కంప్లైంట్ ఎవరికి ఇవ్వాలి? కమిషనర్కి ఇవ్వాలి. కమిషనర్కి ఏమన్నాడు? ఆయన ఈ ఉద్యోగం చేయలేకపోతున్నాం అన్నాడు. కనీసం పది రోజులు ఈ మానవ హక్కుల సంఘాలు, ఈ యొక్క పరివార సంఘాలను ఏమాత్రం తెలియట్లేదు. మన కళ్ళలో కనపడదని చెప్పండి. ఇప్పుడు జాపేట డివైడర్లు ఉన్నాయి, ఎక్కడ డివైడర్లు చూడండి వాళ్ళు ఫ్లెక్స్లు కడతారు, వారం దాకా తీయరు. వాళ్ళు కార్నర్లు కడతారు, నెల రోజుల దాకా తీయరు. ఇదే మీ పరిపాలన. ఏది మీ పరిపాలన? ఇంకా భర్త గారి గురించి మీరు ఇప్పుడు కూడా ఒకటే, ఆయన స్థాయి ఎప్పటికి కూడా ఆదిరెడ్డి వాసు గారికి రాదు రాదు.
చరిత్రలో గెలుపోవడం సహజం. దాని గురించి ఎప్పుడు కూడా భర్త గారు తప్పు చేసి మాట్లాడితే ప్రజలు ఎప్పుడు క్షమించరు. భర్త గారు చేసిన అభివృద్ధి మాత్రం చేసి చూపించండి. ఇంకో సాంప్రదాయం రాజమండ్రికి ఉండేది. చుట్టూరు ప్రభాకర్ చౌదరి గారు ఎమ్మెల్యే చేశారు, తడవ సత్యవతి గారు చేశారు, ఏసీబీ రెడ్డి గారు చేశారు, బుచ్చూరు సార్లు చేశారు, రౌత్ సూపర్ సార్లు చేశారు. ఏ నాయకుడు అభివృద్ధి చేసినా రెండో నాయకుడు వచ్చిన తర్వాత ఆ అభివృద్ధిని కొనసాగించేవారు. కానీ వేళ భర్త గారు చేసిన అభివృద్ధిని ఈ ఆదిరెడ్డి వాసు గారు నిర్లక్ష్యంగా, నిర్దాక్షిణ్యంగా నాశనం చేసేస్తున్నారు. దానికి ఉదాహరణ మన రాజమండ్రి సిటీ తిరిగితే అర్థమవుతుంది. ఈట్ స్ట్రీట్ ఉంటుంది అక్కడ. ఇదివరకు క్లీనింగ్ ఉండేది, ఇప్పుడు క్లీనింగ్ లేదు. హ్యాపీ స్ట్రీట్ ఉండేది, సాయంత్రం మంచి ఆహ్లాదకరంగా ఉండేది. ఈవేళ అక్కడ లేదు. ఎక్కడ మార్కెట్ రేవులు పెట్టారు, ఈవేళ రేవులు ఉన్నాయి, కోట్ల లేదు. ఏది అందంగా ఉంది? ప్రజలు దేన్ని గమనిస్తున్నారు? ఇవన్నీ గమనించండి. మీరు మాత్రం ఇలాంటి అవాకులు చేత మీరు అధికారులు ఉన్నారు కాబట్టి నోటికి మీరు ఏది వచ్చినా చెల్లిపోతుంది, మీరు ఏ కేసు పెట్టినా చెల్లిపోతుంది. కానీ ఎప్పుడు కూడా రోజులు నొప్పేలా ఉండవు, శాశ్వతంగా ఏ నాయకుడు ఉండడు. రాజమండ్రి చరిత్ర చూడండి, ఎంతో మంది నాయకులు పార్టీ అని నేనే నేనే పార్టీ అని విర్రవీగులు ఎంతో మంది వెళ్ళిపోయారు కాలగర్భంలో. ఈ వేళ మీ ఆదిరెడ్డి వాసు గారికి మీరు చేసే గులాంగిరి ఆయన మెప్పు కోసం చేస్తున్న ఆయనకి ఒక ఈ మధ్యకాలంలో టీవీ ఛానల్ ఏదో డెబిట్ కింద వస్తే అది కూడా భర్త గారు చేశారట. టీవీ ఛానల్ ఒకటే ఇంచుమించు పది పదిహేను ఛానల్ వస్తుంది. ఎవరి గురించి? ఆదిరెడ్డి వాసు గారి అభివృద్ధి గురించి, ఆదిరెడ్డి వాసు గారి యొక్క చేసే పనుల గురించి. ఆయన అభివృద్ధి చేసేది మాకు తెలియదు, కానీ ఈ వ్యాఖ్యలను మేము చూస్తున్నాం, ప్రజలు చూస్తున్నారు. అయితే ఆయన చేసే చర్యలు మాత్రం అవినీతి జరిగిందేమో అనుమానానికి మాత్రం దారి చేస్తుంది. ఇప్పుడు మార్కెట్ చూడండి, ఇప్పుడు ఏ మార్కెట్, ఇప్పుడు కాయగూర మార్కెట్ అన్యాయం చేస్తూ కూడా పెద్ద అద్భుతంగా చేస్తున్నాం అన్నట్టుగా వాళ్ళు చెప్పడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఒక నిమిషం ఇంకా మర్చిపోతే మళ్ళీ చెప్పండి.
అయ్యో మీరు
రండి సార్, రేపు పెడతారు కదా
ఒకసారి ఆగండి బాబా, ప్రతిపక్షం వాళ్ళు
మీరు కాదు, మీరు రెండు పేపర్లో రాయి మీరు ఏదో పేపర్లో రాయించేస్తున్నారు, రెండు పేపర్లు అట్టుకుని ఏదో పేపర్లో
ఇసుక మద్యం ఏదైనా
ఏమన్నా మర్చిపోతే చెప్పండి సార్.
రాయించేస్తారు.
మేము అదే చెప్తాం, మేము చెప్తాం, మేము చెప్తాం, మేము చెప్తాం. ఒకప్పుడు పత్రికలు ఎన్కౌంటర్లు అంటే మా చిన్నప్పుడు, అంటే నేను పేపర్ వేసేవాడినే. ఎన్కౌంటర్ పేపర్ అంటే దేవతలు పోలీసులు పెట్టి అమ్మేవాళ్ళు మేమే. అంటే అలాగే నేను ఈనాడు పేపర్ కూడా వేసాను. అప్పుడు ఎంతగా చచ్చిపోయినప్పుడు దేవతలు ముగ్గురు కానిస్టేబుల్, మరి అప్పుడు అర్ధ రూపాయలు పేపర్ పేపర్లు ఎవరు రాస్తే మాత్రమే పేపర్లు ఎవరు రాశారండి. జరుగుతున్నప్పుడు ఎందుకో సంవత్సరం పోతే ఎన్ని ఇప్పుడు అంటే ఎవరు బయట పడటం లేదండి వేళ. ఎందుకు పడతారు? మనకి ఆంధ్రాలో దౌర్భాగ్యం ఏంటంటే మీడియా పత్రికా రంగం అంతా కూడా అధికార పార్టీలో ఉంది. ఒకవేళ ఎవరైనా జగన్ తిడుతున్నారంటే హెడ్లైన్లు వేస్తారు, ఇక్కడ జగన్ దుర్మార్గుడని. అదే జగన్ ఎవరైనా పొగుడుతున్నారంటే లాస్ట్ చిన్న ముక్క కూడా వేయరు.
ఏంటి అలా ఆంధ్రజ్యోతిలో కూడా రాసుకుంటున్నారు.
అలా కాదు కాదు, మీరు అన్ని రామనారాయణ గారు అన్ని పేపర్లు చూడండి. ఈ మధ్య జగన్ గారిని ఎవరైనా తిడితే మాత్రం అగ్రతాంబూలం, జగన్ గారిని ఎవరైనా మెచ్చుకుంటే మాత్రం లాస్ట్ మూడో పేజీకి వచ్చేస్తుంది.
నిన్న అది ఓకే, కానీ మొన్న మన పేపర్ చూస్తే ఆంధ్రజ్యోతి చంద్రబాబుని ఎమ్మెల్యేలు బండబూతులు తిట్టారు.
చూడలేదు ఈ మధ్య.
మరి ఏమంటారు?
ఏమండి
చంద్రబాబుని ఎమ్మెల్యే కాదు.
ఏమండి అప్పుడప్పుడు తిడతారు, తిట్టిన తర్వాత మూడు రోజులు పోయాక ఏమంటారు, దానికి మళ్ళీ వైకాపాని అంటగడతారు. వీడు పూర్వకాలు వైకాపా నుంచి వచ్చారు కనుక అన్యాయం చేస్తున్నాడు అనేసి. ఇవన్నీ గమనించండి దయచేసి. వేళ ప్రజలైతే వీళ్ళు అంటున్నట్టుగా బాధపడుతున్నారు. అంటే ఏడవడం మనం అనకూడదు. నిన్న అతను చాలా ఘాటుగా ఏమన్నారు, భర్త ఏదో అభివృద్ధి చేయ అభివృద్ధి చేయలేదని నాకు మాట ఎలా వస్తున్నారు అసలు? ఇదంతా అభివృద్ధి కాదా, అలా కనపడటం లేదా, లేదా చూపులేని తేడా ఉందా, లేదా కళ్ళ హాస్పిటల్ రమ్మని నేను చూపిస్తాను చూపించుకోలేకపోతే అలా పచ్చరంగు తప్ప వేరే కనపడలేదు అనుకోండి. భర్త గారికి మేము రెండు వేలు పెడతాం ఇక్కడ, దమ్ముండి చెప్తున్నాను, ఓ రెండు వేలు పెడతాం లేదా రెండు బస్సులు పెడతాం, రెండు రాజమండ్రి తిప్పుతాం గంట, భర్త గారు ప్రతి ఇంట్లో చూపిస్తాం మేము ఏ అభివృద్ధి చెందారనేది.
సార్ రాళ్ళు ఎప్పుడు తెస్తారండి దేవి చౌక్లో వాటిలో?
ఏంటే
రాళ్ళు పడిపోతున్నారండి జనం.
అదే
అవును సార్, రాళ్ళు పడిపోతారని పని చేయనిచ్చారు ఇప్పుడు.
బ్యూటిఫికేషన్ చేశారు కదా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చెప్తాను. రాళ్ళు పడిపోతున్నాయి కరెక్టే, రాళ్ళు పడిపోయేటప్పుడు రెండు ఎవరిని ఎలా తిడతారని చెప్తాను.
మీరే చెప్పాలి, మీరే చెప్తే కంగారు పడకండి.
నా దగ్గర సమాధానం రెడీగా ఉంది. దేవి చౌక్లో అభివృద్ధి చేసేటప్పుడు ఇదే ఆర్జనివాసి గారు వచ్చి ఎంత అలర్ చేశారు, ఏదైతే రోడ్డు వేయొద్దు, ఈ రోడ్డు వేయొద్దు, అది చేయొద్దని. ఏ అప్పుడు నుంచి ఎందుకు బాగు చేయలేకపోతున్నారు? చేసేటప్పుడు సరిగ్గా చేయడం లేదు. ఇప్పుడు వాళ్ళ అధికారం వచ్చి ఎందుకు చేయలేకపోతున్నారు అంటే విమర్శ చేయడం తప్ప. ఇప్పుడు గౌతమి సుప్రభాతం ఏం చెప్తున్నాం అదే ఇది కూడా. ఇంకా ఎవరైనా అడిగారు చెప్పండి.
రాంబాబు గారు, రాంబాబు గారు, ఇప్పుడు సివి మార్కెట్ సంబంధించి గతంలో లక్షలు చేతులు మారే తెలుగుదేశం నాయకుడికి ఇచ్చారని చెప్పారు కదా, ఆ నాయకుడి పేరు ఎవరో ఇచ్చిన వాళ్ళు ఎవరో చెప్పొచ్చు కదా, ఆరోపణ చెప్ప ఇప్పుడు అన్నారు కదా మీరు, ఇప్పుడు అన్నారు కదండి, ఇప్పుడు అప్పుడు అన్నారు కదా మీరు,
అప్పారావు మీరు అదే అక్కడ ఉండిపోయారు. అది గడిచిపోయిన గతం. ఏమన్నా అలా అలా కాదు. ఏమన్నా ఇప్పుడు మేము సవాల్ ఇస్తున్నాం, ఏమంటే వాళ్ళ సవాలు సిద్ధమానండి.
ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఆరోపించారు కదా, ఆరోపణలు చేస్తాం, మీరు రాసుకోవాలి కదా, ఎవరు ఎవరికి ఇచ్చారో ఎవరు ఇచ్చారని చెప్పి.
ఏమండి మీకు కూడా సగమే తెలుసా అండి, పూర్తిగా తెలీదా?
ఏమండి ఏదండి ఎవరెవరో ఏదో చెప్పండి, పేరు చూపించండి.
గోపాల్ తెలుసా అండి?
సివి మార్కెట్ తరలించడంలో గతంలో అవినీతి జరిగిన తర్వాత అల్లరి ఎక్కువైతే అదే నాయకుడు మళ్ళీ డబ్బులు తీసుకొని వెనక్కి ఇచ్చాడా గుర్తుంచుకుని ఎప్పుడైనా సరే కావాలనే మేము దాన్ని నిరూపిస్తాం కూడా.
అదే నాయకుడి పేరు చెప్పండి.
మేము చెప్పం, మేము చెప్పం.
ఏమండి మీకే తెలియదు అంటున్నారు పేరు,
పేరు మీకే లేదు కదా, ఆరోపణ
పేరు
మీకే తెలియదు అన్నప్పుడు మా మళ్ళీ మేమే
గాలి ఆరోపణలు ఎందుకండి? గాలి ఆరోపణలు చేయకూడదు, ఏదో రాసేస్తాం మేమని. మీరు ఆరోపణ చేస్తే చేస్తారు, దాంట్లో తప్పే ఉందండి.
ఏమన్నా చెప్తే ఆలకిస్తారా? నిన్న చేసినానికి ఆరోపణ కానీ నిరూపించారా?
ఎవరండి మీరు లంచాలు తినేసారని నిరూపించాలి.
నిన్న వాళ్ళు ఆరోపణ చేశారు, మీరు అడిగారా?
ఆయన అల్లది ఎవరండి?
ఇప్పుడు మేము ఆరోపణ చేస్తున్నాం, దానికి సమాధానం చెప్పండి, నిరూపణ మేము వస్తాం.
Okay okay
okay
అది అలాగే చెప్పాలి,
ఓకే ఓకే.
రైట్, మేము దానికి సిద్ధంగా ఉన్నాం.
అలాగే చెప్పాలి మాట్లాడు.
అరగంట అయిపోయింది అప్పారావు గారు, చాలండి ఇంకా.
ఉన్నాడా? నేను మంచి పని చేస్తాం
సరిపోతుంది, సరిపోతుంది, మరి సరిపోతుంది ఎందుకండి?
చాలా ఓకే.
రేపు వాళ్ళు పెడతారు.
మాట్లాడతారా?
నెక్స్ట్ వారం మీది మళ్ళీ మార్చి.
ఏమంటే మీరు అరగంట మాట్లాడింది వాళ్ళు మాట్లాడమంటే ఏం మాట్లాడతారు?